భగవద్గీత పఠనం కొరకు మీ కృష్ణమ్మ కథలు ఛానల్కి విచ్చేసిన శ్రోతలందరికీ మీ కృష్ణప్రియ స్వాగతం, సుస్వాగతం. ఈ వీడియోలో మీరు శ్రీకృష్ణార్జున సంవాదం అనే వచన భగవద్గీత నుండి 9వ అధ్యాయం రాజవిద్య రాజగుహ్య యోగం వినబోతున్నారు. మొదటి 8 అధ్యాయాలు వినని వారి కోసం డిస్క్రిప్షన్లో ఆ వీడియోల లింకులు ఇవ్వడం జరిగింది. ఇహ 9వ అధ్యాయం వినేద్దామా? అర్జునుడు ఈ విధంగా అడిగాడు. భగవాన్, పరమేశ్వరుణ్ణి శుద్ధభక్తి వల్ల పొందవచ్చుననే నీ ప్రబోధం ఆలకించి పరమానందభరితుణ్ణైనాను. ఆ పరమాత్ముని విస్మయకరమగు విభూతి ఇంకా వినాలని నా వీనులు తపిస్తున్నాయి. శ్రీకృష్ణ భగవానుడిలా సెలవిచ్చాడు. అర్జున, దేన్ని తెలుసుకుంటే వ్యక్తి అశుభం నుండి విముక్తుడవుతాడో అటువంటి అతి రహస్య జ్ఞాన విజ్ఞానం తిరిగి తిరిగి తెలుసుకోవాలనే నీ అసూయ విరహిత బుద్ధి మెచ్చదగింది. దీన్ని గ్రహిస్తే అశుభకరమైన సంసారం నుండి వెంటనే విముక్తి లభిస్తుంది. ఈ బ్రహ్మ విద్య విద్యలన్నింటిలో శ్రేష్టం, అతి గుహ్యం, అనధికారికి అగమ్యం, పరమ పవిత్రం, సాక్షాత్తుగా ఫలప్రదం, ధర్మసంగతం, అనుష్ఠాన సులభం, ఎన్నటికీ తరిగిపోనిది. పరంతప, ఈ బ్రహ్మజ్ఞానం శ్రద్ధావిరహితులు పొందక మృత్యుసాగరంలో పరిభ్రమిస్తున్నారు. ఇంద్రియాలకు గోచరించని అవ్యక్తమూర్తిని నేను. నా చేత ఈ సర్వజగత్తు పరివ్యాప్తమై ఉంది. చరాచర భూ సంతానమంతా నా నుండి ఆవిష్కృతం, నా మీదనే ఆధారపడి ఉంది. కాని నేను మాత్రం వాటి మీద ఆధారపడిలేను. నా అసాధారణ యోగమాయా వైభవం గ్రహించు. నేనసంగుణ్ణి, భూతాలేవి నాలో లేవు. నా ఆత్మ భూతాల్ని ధరించి పాలిస్తున్నది, అంతేకాని నేను భూతాల్లో లేను. జీవుడు కూడా శరీరం ధరించి దాన్ని పాలిస్తాడు. అయితే అహంకారం వల్ల శరీరంతో సంశ్లిష్టుడై అదే తానని భ్రాంతి చెందుతాడు. నాకటువంటి అహంకారం లేదు. ఆ భేదం గమనించు. అంతటా సంచరించే మహావాయువు నిత్యం ఎలా ఆకాశస్థితమో అదే రీతిగా సర్వభూతాలు నా స్థానీయులు. అంటే నేనాకాశం లాంటివాణ్ణి, ఆధారాన్ని. భూత సమూహం వాయువు వంటిది, అధేయం. కౌంతేయ, సర్వభూతాలు కల్పక్షయం కాగానే నా త్రిగుణాత్మక మాయా ప్రకృతిలో లీనమవుతాయి. తిరిగి కల్పాదిలో ఆ భూతాలన్నీ నా చేత సృజింపబడతాయి.
అర్జునుడడిగాడు, మీ రసంగులు నిర్వికారులు కదా, మీరెట్లా సృష్టించగలుగుతారు? శ్రీకృష్ణ భగవానుడిలా సెలవిచ్చాడు, నేను సృష్టిస్తానని అనలేదే, నా చేత సృష్టింపబడతాయి. నేను సృష్టింపచేస్తానంటే ఇంకా బావుంటుంది. స్వీయము, స్వాధీనము, అవిద్యారూపము అయిన మాయనధిష్ఠించి దానిచేత ప్రాక్తన సంస్కారవశాన జన్మ మృత్యువులకు అధీనమైన చతుర్విధ భూతజాల సృష్టి జరిగేటట్లు చూస్తాను. నా మాయ వల్లనే జరుగుతుంది. అర్జునుడన్నాడు, మీరు సృష్టించిన, మీ మాయ సృష్టించిన పెద్దగా భేదమేమీ లేదు, మాట పట్టింపు తప్ప. ఇలాంటి సృష్టికర్మ మీకు బంధహేతువు కాదా? శ్రీకృష్ణ భగవానుడన్నాడు, కాదు. ఎందుకంటే నేనాప్తకాముణ్ణి, నాకాసక్తి లేదు కర్మల్లో, నేనుదాసీనుణ్ణి, తటస్థుణ్ణి. అందుచేత నన్నా కర్మలు బంధించవు. కౌంతేయ, నా అధ్యక్షతలో త్రిగుణాత్మిక మాయచేత ఈ చరాచర జగత్తు సృష్టింపబడుతున్నది. ఈ కారణంగానే ఈ వ్యక్తావ్యక్త విశ్వమంతా వివిధ రూపాల్లో పరివర్తిస్తున్నది. సర్వభూత మహేశ్వరుణ్ణైన నా పరమతత్వం సరిగా తెలియని మూఢులు మానవ దేహంతో కనిపిస్తున్న నన్ను సామాన్య మానవుడిగానే భావించి అవజ్ఞ చేస్తున్నారు. ఈ మూఢులు పలు రకాలు. అన్యదేవతలు శీఘ్ర ఫలప్రదాతలనే మోహావేశోపేతులు కొందరు, నా నుండి విముఖులైన విఫలకర్ములు కొందరు, నానావిధ కుతర్క బుద్ధులైన నిష్ఫల జ్ఞానులు కొందరు, విక్షిప్త చిత్తులైన వివేకశూన్యులు కొందరు, హింసాది ప్రచుర తామసులు కొందరు, మోహకరమగు దేహాత్మ బుద్ధులైన రాక్షస తామసులు కొందరు, అసుర రాజ్య స్వభావులు కొందరు. ఈ విధంగా బహుముఖీనంగా ఉన్న మూఢులు నన్ను అవమానిస్తారు. దానికి కారణం వారి ప్రకృతే. అంత మాత్రం చేత నేనేమీ బాధపడను. ఎందుకంటే పార్థ, దైవీ స్వభావం కల మహాత్ములు ఎందరో ఉన్నారు. వారనన్య మనస్కులై నన్ను జగత్కారణంగాను నిత్యునిగాను తెలుసుకొని భజిస్తారు, నన్ను సతతం కీర్తిస్తారు. వారిలో కొంతమంది దృఢవ్రతులై ప్రయత్నశీలురై భక్తిపూర్వకంగా నమస్కరిస్తూ సర్వదా సమాహిత చిత్తులై నన్నుపాసిస్తారు.
ఇంకా మరికొంతమంది సర్వం వాసుదేవుడే అనే జ్ఞానయజ్ఞపూర్వకంగా ఉపాసిస్తారు. ఇంకా కొంతమంది ఏకత్వ భావనతోనూ మరికొందరు పృథగ్భావనతోనూ ఉపాసిస్తారు. ఇంకా కొందరు విశ్వరూపుణ్ణైన నన్ను బ్రహ్మరుద్రాదిత్యాది రూపాల్లో బహుధా ఉపాసిస్తారు. నేనే అగ్నిష్టోమాది శ్రౌత యజ్ఞాన్ని, నేనే పంచమహాయజ్ఞాదులైన స్మార్తయజ్ఞాన్ని, నేనే పితృదేవతా సంబంధమైన శ్రాద్ధకర్మను, నేనే ఔషధీ ప్రభవమైన అన్నాన్ని, నేనే మంత్రాన్ని, నేనే ఆజ్యాన్ని, హోమసాధన హవిస్సును, నేనే హోమాగ్నిని, నేనే వ్రేల్చబడే హోమాన్ని. ఈ సర్వం నేనే. నేనే జగత్పితను, మాతను, ధాతను, పితామహుణ్ణి. నేనే జ్ఞేయాన్ని, నేనే పవిత్రాన్ని, నేనే ప్రణవాన్ని, ఋగ్యజుస్సామవేదాన్ని నేనే. నేనే కర్మఫలాన్ని, పోషకుణ్ణి, ప్రభువును, ప్రాణుల శుభాశుభ సాక్షిని నేనే, నివాస స్థానాన్ని, శరణాగతాశ్రితుణ్ణి, అర్తిహరుణ్ణి, ప్రత్యుపకారం కోరకుండా హితం చేకూర్చే సుహృత్తును, సృష్టికర్తను, సంహర్తను నేనే. ఆధారస్థానం, ప్రళయస్థానం కూడా నేనే. అక్షయ బీజం నేనే. అర్జున, సూర్యరూపంలో వేడినిచ్చేది నేనే, జలమాకర్షించి వర్షించేది నేనే. అమరుల అమృతం, మర్త్యుల మృత్యువు నేనే. స్థూల సూక్ష్మ దృశ్యాదృశ్య రూపమగు సదసత్తులు నేనే. త్రివేదజ్ఞులు యజ్ఞానుష్ఠానంతో నన్ను పూజించి సోమపానంతో పాప విముక్తులై స్వర్గగమనులై పుణ్యఫలంగా సురేంద్రలోకం చేరి దేవభోగాలనుభవిస్తారు. వారా విశాల స్వర్గంలో భోగాలనుభవిస్తారు. పుణ్యం క్షీణించగానే తిరిగి మర్త్యలోకం చేరుకుంటారు. ఏవం ఏ విధంగా వేదధర్మానుష్ఠాలైన భోగేచ్ఛాపరాయణులు రాకపోకలు సాగిస్తారు. ఇక నా విశేష భక్తుల విషయం విను. అనన్య చిత్తంతో, ఆత్మభావంతో నన్నే చింతిస్తూ పర్యుపాసించే అనవరత యోగయుక్తులైన భక్తుల యోగక్షేమం నేను వహిస్తాను. వీరికి నేను తప్ప ఇతరం లేదు. కాబట్టి నేనే వారి బాధ్యత వహించవలసి వచ్చింది. అర్జునుడడిగాడు, భగవాన్, నీకంటే వేరే దేవత లేదు కదా. ఇంద్రాది దేవతారాధకులు కూడా భగవదారాధకులే. భంగ్యంతరంగా వారికి రాకపోకల తిప్పలెందుకు కల్పించినట్లు?
శ్రీకృష్ణ భగవానుడిలా సెలవిచ్చాడు. కౌంతేయ, శ్రద్ధాన్వితులై అస్తిక్య బుద్ధితో ఏ భక్తులు అన్యదేవతల్ని పూజిస్తున్నారో వాళ్ళు కూడా అజ్ఞానపూర్వకంగా తమకు తెలియకుండానే నన్నే పూజిస్తున్నారు. భగవంతుడే అన్యదేవతా రూపధారి అని తెలియకపోవడమే అజ్ఞానం. మోక్షాకాంక్షతో కాక భోగాకాంక్షతో కూడినవారు కాబట్టి రాకపోకల తిప్పలు వారికి తప్పవు. నేను శ్రౌత స్మార్తాది సర్వయజ్ఞాలకు ఆయా నిర్దిష్ట దేవతా రూపంలో భోక్తను, ప్రభువును, ఫలదాతను. కాని ఆ అన్యదేవతారాధకులు ఆ విధంగా నన్ను బాగా తెలుసుకోకుండా ఆ దేవతలే భోక్తలని, ప్రభువులని భావించడం చేత వారికి పునరావృత్తి అనివార్యం. దేవవ్రతులు ఇంద్రాది దేవతల్ని పొందుతున్నారు. పితృవ్రతులు ఆర్యమాదులైన పితృదేవతల్ని పొందుతున్నారు. భూతోపాసకులు వినాయక మాతృగణాదుల్ని పొందుతున్నారు. ఇంక నన్ను పూజించేవారు అక్షయ పరమానంద స్వరూపుణ్ణైన నన్నే పొందుతున్నారు. వారికి పునర్జన్మ లేదు. అర్జునుడి ఈ విధంగా అడిగాడు. భక్తులు అందరి దేవతల కన్నా మిన్నయైన నిన్నారాధించాలంటే నీకు తగినట్లు ఘనంగా ఉండాలి కదా వారి ఆరాధన. శ్రీకృష్ణ భగవానుడిలా సెలవిచ్చాడు. ఇతర దేవతల్ని ఎంతో ఆడంబరంగా వ్యయప్రయాసలతో ఆరాధిస్తారు. కాని నా ఆరాధన అత్యంత సహజం, నిరాడంబరం. భక్తి ప్రపూరితంగా ఏ ఆకును, పువ్వును, పండును, నీటినో సమర్పిస్తే చాలు. ఆ విశుద్ధ చిత్తుడు నిష్కామ భక్తితో సమర్పించే ఆ బహుమతులు నేను గ్రహిస్తాను. మహావిభూతిపతినైన నన్ను కేవల నిష్కామ భక్తితోనే సంతృప్తిపరచగలరు గాని బాహ్యాడంబరాలతో కాదు. ఇంకో విశేషం కూడా గుర్తుంచుకో. ఈ పత్ర పుష్ప ఫలాదులు కూడా యజ్ఞద్రవ్యాలులాగా శ్రమపడి సేకరించుకోవాలనే నిర్బంధం లేదు. దేన్ని నీవాచరిస్తున్నావో, దేన్ని భుజిస్తున్నావో, దేన్ని హోమం చేస్తున్నావో, దేన్ని దానం చేస్తున్నావో, దేన్ని తపం కావిస్తున్నావో దాన్ని నాకర్పించు చాలు. నన్ను భజించటమంటే ఏదో నియతకాలంలో నియత విధి ప్రకారం పూజించడం అనే అభిప్రాయం చాలా సంకుచితం. అవశ్య కర్తవ్యాలైన కర్మలు నాకు సమర్పించడమే నా భజనం. దీనికోసం ఇతర అనుష్ఠానాలక్కర్లేదు. ఈ విధంగా ఆచరిస్తే శుభాశుభ ఫల విశిష్ట కర్మబంధాల నుండి విముక్తుడవుతావు. సన్యాస యోగ యుక్తాత్ముడవై అంటే కర్మఫలత్యాగ రూపకర్మానుష్ఠానంతో జీవన్ముక్తుడవు కాగలుగుతావు.
దేహత్యాగానంతరం నన్ను పొందుతావు, తిరిగి జన్మించవు. అర్జునుడు ఈ విధంగా అడిగాడు. భగవాన్, భక్తులకే నీవు మోక్షప్రదాతవు, భక్తులు కానివారికి కాదు. అంటే మీకు కూడా రాగద్వేషాకృతమైన వైషమ్యం ఉందని భావించవచ్చా? శ్రీకృష్ణ భగవానుడిలా సెలవిచ్చాడు. అట్లా భావించడం అజ్ఞానజనకం. నేను సర్వభూతాల పట్ల సముణ్ణి. నాకే పక్షపాతం లేదు. నాకు ప్రియుడుగాని అప్రియుడుగాని లేడు. అయితే నన్ను భక్తితో భజించేవారు నాలో ఉంటారు. వారి హృదయాల్లో నేనుంటాను. ఒక్క ఉదాహరణం పరిశీలించు. అగ్నిని సమీపించేవారికి తమస్సీతాదిజనిత దుఃఖముపశమిస్తుంది. సమీపించని వారికి కలగదంటే అది అగ్నిలోపం కాదు కదా. భక్తితో సేవించేవారికే ముక్తి. అది భక్తి మహిమగాని నాదేమీ లేదు. ఎంత దురాచారుడైనా ఏకాంత భక్తితో నన్ను భజిస్తే అతణ్ణి సాధువుగానే పరిగణించవచ్చు. ఎందుకంటే అతని సంకల్పం అటువంటిది. భగవద్భజనం వల్ల కృతార్థుడు కావాలని అతని నిశ్చయం. భక్తి ప్రభావం అటువంటిది. అతడు శీఘ్రంగా ధర్మాత్ముడవుతాడు, నిత్యశాంతి అనుభవిస్తాడు. కౌంతేయ, నా భక్తుడు నశింపడు, కృతార్థుడే అవుతాడు. ఈ విషయంలో ఎటువంటి వివాదం లేదు. ఎవరైనా కుతర్కం చేస్తే వారి వాదం నిశితంగా ఖండించు. అర్జునుడి ఈ విధంగా అడిగాడు. ఆచారభ్రష్టుల్నే కాక అసత్కుల జాతుల్ని, అనధికారుల్ని కూడా భక్తి ముక్తుల్ని కావిస్తుందా? శ్రీకృష్ణ భగవానుడిలా సెలవిచ్చాడు. ఆ నికృష్ట జన్మలైన అంత్యజాతులు, కృష్యాది నిరతులైన వైశ్యులు, అధ్యయనరహితులైన స్త్రీ శూద్రులు కూడా పార్థ నన్ను సేవిస్తే మోక్షం పొందుతారు. అసత్కుల జాతులు, అనధికారులు కూడా నన్నాశ్రయించి ముక్తులవుతుంటే పవిత్ర కులోద్భవుల సంగతి వేరుగా చెప్పాలా? నన్నాశ్రయించిన వారెవ్వరూ నిష్ఫలురు కారు. కాబట్టి అర్జున, అనిత్యము సుఖరహితము అయిన ఈ లోకాన్ని గుర్తుంచుకొని శీఘ్రంగా నన్ను భజించు. అనిత్యం కాబట్టి ఆలసింపవాకు, సుఖరహితం కాబట్టి సుఖపడాలి అనే వ్యర్థ ప్రయత్నం చేయవాకని నా హెచ్చరిక. నన్నెలా సేవించాలో తిరిగి తిరిగి ఉద్ఘాటిస్తాను, ఆలకించు. మద్గత చిత్తుడవుకా, మద్భక్తుడవుకా, నన్ను పూజించు, నాకు నమస్కరించు. మత్పారాయణుడవు, నా శరణాగతుడవు కా. మనస్సు నా మీదే నిలుపు, నన్నే పొందుతావు.
అర్జునుడు ఈ విధంగా అన్నాడు. అచ్యుత, ఆశ్చర్యకరమైన భవదైశ్వర్యాన్ని గూర్చి, భక్తి వైభవాన్ని గూర్చిన రాజరహస్యం హృదయానికి హత్తుకునేటట్లు బోధించిన నీ కృపకు నా ధన్యవాదాలు. ఈ మహోదాత్త సంవాదమెవడు వినినా, శ్రద్ధ చదివిన ఆత్మవిజ్ఞానియగును. ఆ పరాత్పరుని అనుగ్రహము పొందు కాంతి పథమున పయనింపగలడు నరుడు. ఓం తత్సత్. నా ఈ గీతా పఠనం కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి. ఈ ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోని వారు దయచేసి వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.